అయితే విషయం ఏంటంటే, ఎవరు దేవుడికి చాలా దగ్గరగా అవినాభావ సంబంధం కలిగి ఉంటారు అనే డౌట్ వచ్చినప్పుడు మనకు వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే, ఎవరైతే పూజారులు, ఈ పౌరోహిత్య వర్గం ఏదైతే ఉందో, హిందువుల్లో అయితే పూజారులు కానీ, ముస్లింలో ముల్లాలు కానీ, క్రిస్టియన్స్లో ఫాదర్లు కానీ, సో వీళ్ళు దేవుడికి చాలా దగ్గరగా ఉంటారని మనం అనుకుంటాం. ఎందుకంటే మన సమస్యలన్నీ వాళ్ళు దేవుడికి చెప్తారు కాబట్టి. సో వీళ్ళు they are mediators. So కాబట్టి వాళ్ళు చాలా దేవుడికి చాలా దగ్గరగా ఉంటారని మనం నమ్ముతాం. సో దానికి సంబంధించి Rajneesh ఓషో దృష్టిలో ఎవరు దేవుడికి చాలా దగ్గరగా ఉంటారు అనే క్వశ్చన్కి Rajneesh ఓషో ఏం చెప్తాడంటే, ఒక కవి దేవుడికి చాలా దగ్గరగా, వేదాంతి కన్నా చాలా దగ్గరగా ఉంటాడు. వారికన్నా ఒక నర్తకి దేవుడికి ఇంకా దగ్గరగా ఉంటుంది. కానీ ఒక తత్వవేత్త దేవుడికి చాలా దూరంగా ఉంటాడు. ఎందుకంటే వాడు ఎక్కువగా ఆలోచిస్తూ తనకు సర్వస్వానికి మధ్య పెద్ద అడ్డుగోడను సృష్టించుకున్నాడు. సో ఇది ఎవరు దేవుడికి చాలా దగ్గరగా ఉంటారంటే, ఒక కవి చాలా దగ్గరగా ఉంటాడు. అది వేదాంతి కన్నా చాలా దగ్గరగా ఉంటాడు, అంటే పూజ చేసే వాళ్ళకన్నా చాలా దగ్గరగా ఉంటాడు. ఆ అతడి కన్నా ఒక నర్తకి అంటే నాట్యం చేస్తుంది కదా, సో ఆమె ఆమె ఇంకా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఎవడిక్కడ దూరంగా ఉంటున్నాడంటే ఒక తత్వవేత్త చాలా దూరంగా ఉంటాడు. ఎందుకంటే వాడు ఇవి ఈ సంబంధానికి మధ్యలో బంధాన్ని తెంచుకుని, వాడు తత్వవేత్త అంటే ఎప్పుడు ఆలోచిస్తూ ఒకదానికి వాదోపవాదాల మధ్య సో అందులో చిక్కుకుపోయి ఉంటాడు. కాబట్టి వాడు దేవుడు దైవత్వం అనే దానికి చాలా దూరంగా ఉంటాడని చెప్పి Rajneesh ఓషో ఇక్కడ చెప్తున్నాడు. అది.